ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మన భారతదేశం పైన అమెరికా 50% సుంకాలు విధించింది. అయితే 50% సుంకాలు విధించడంతో ఇక ఒక్కసారిగా భారత్కి సంబంధించిన జీడిపి కానీ ఎక్స్పోర్ట్స్ సంబంధించిన కొన్ని విషయాలు కానీ కొంతవరకు ఎఫెక్ట్ అయ్యాయి, అంటే ప్రభావితం చూపించాయన్న సంగతి మనకు తెలిసిందే. అయితే నిజానికి మనందరం ఏమనుకున్నాం అంటే బయట తెలిసిన నిజం ఏంటి అంటే రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేయటం వల్ల భారత్ పైన ట్రంప్ కోపం వచ్చి ఈ రకంగా సుంకాలు వేశారని విధించారని తెలుస్తుంది. కానీ విషయం ఏంటంటే 2024లో టర్కీ దేశం అలాగే చైనా దేశం వీళ్ళిద్దరూ కూడా అతిపెద్ద కొనుగోలుదారులుగా రష్యా దగ్గర నుంచి, అంటే రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలుదారులుగా ఉన్నారు. అంటే చైనా ఇప్పటికి కూడా the biggest client అన్నమాట, అంటే చమురు కొనుగోలు చేయడానికి రష్యా దగ్గర నుంచి. మరి చైనాకి కేవలం 25-30% టారిఫే వేసి అది కూడా 90 డేస్ పాజ్ చేశాడు ట్రంప్. మరి భారత్కి ఎందుకు 50% అంటే దీని వెనకాల ఇంకొక చీకటి భాగోతం ఉంది. అదేంటో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏం జరిగిందంటే ట్రంప్ పాల ఉత్పత్తులు, వ్యవసాయానికి సంబంధించిన కొన్ని విషయాలలో కొన్ని దిగుమతులను అయితే ఇండియాకి అలాగే చైనాకి ఇతర కొన్ని దేశాలకు ఆఫర్ చేశాడు. ఆ ఆఫర్ని మన భారతదేశం సున్నితంగా తిరస్కరించింది. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి పాడి పరిశ్రమలకు సంబంధించి సెంటిమెంట్తో కానీ లేదా మన మెయిన్ ఎజెండా అంటే మన మెయిన్ సోర్స్ ఏంటి అంటే వ్యవసాయం ఇండియన్స్కి చాలామంది. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒప్పుకోలేదు భారత ప్రభుత్వం. First point. Second point ఏంటంటే ఇప్పటికే ఒక క్రిప్టో కంపెనీకి సంబంధించిన డీల్ అమెరికా అలాగే పాకిస్తాన్ మధ్య కుదిరింది. నిజానికి పాకిస్తాన్ కన్నా ముందు అది అమెరికా భారతదేశానికి తీసుకొచ్చింది. అక్కడ కూడా భారత్ ఒప్పుకోలేదు. ఎందుకంటే క్రిప్టో విషయంలో భారత్ అమెరికాను నమ్మదలుచుకోలేదు. దాంతో అక్కడ ఇంకా సెకండ్ పాయింట్ కొద్దిగా పర్సనల్ ఈగోకి కారణమైంది. ఇక మూడోది అతిపెద్ద విషయం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ టైంలో పాకిస్తాన్ని కాపాడటం కోసం ఈ సీజ్ ఫైర్ అనే విషయాన్ని అమెరికా దేశపు అధ్యక్షుడు ట్రంప్ చెప్పాడు. యుద్ధాన్ని నేనే ఆపాను అంటే చెప్పుకుంటూ వచ్చాడు. కానీ యుద్ధాన్ని తను ఆపలేదని, ఏ అధ్యక్షుడు ఆపలేదని మోదీ ప్రభుత్వం పార్లమెంట్లో చాలా గట్టిగా చెప్పడంతో కోపావేశానికి గురైన ట్రంప్ ఇక ఇలా లాభం లేదని చెప్పి పర్సనల్ గ్రడ్జ్ని తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. దాంతో మిగతా దేశాలన్నీ కూడా రష్యా నుంచి ఆయిల్ చమురు కొనుగోలు చేసినప్పటికీ కూడా భారత్ మీద మాత్రమే టారిఫ్లు విధించడానికి ప్రధాన కారణాలు ఇవే. దానికి తోడు పాకిస్తాన్కి సంబంధించిన ఫీల్డ్ మార్షల్ అయిన ఆసిఫ్ మునీర్ అమెరికా దగ్గరికి వెళ్ళి నోబెల్ పీస్ ప్రైజ్కు అక్కడ ట్రంప్కి నామినేట్ చేశాడు. కానీ భారత్ మాత్రం ఆ విషయంలో అసలు నోరు మెదపలేదు. ఇవన్నీ కూడా ట్రంప్ని వ్యక్తిగత ఈగోలకు కారణమయ్యేలాగా చేసి అమెరికా పైన 50% టారిఫ్ విధించేలాగా చేసింది. ఇవన్నీ కూడా చాలా మందికి తెలియని విషయాలు. కొన్ని విషయాలు బహిర్గతమైనప్పటికీ కొన్ని అంతర్గత విషయాలు అయితే ఉన్నాయి. అయితే కావాలని భారత్ను టార్గెట్ చేస్తూ భారత్ అత్యధికంగా అంటే ఇప్పుడు present fourth fastest growing biggest GDP కదా మనది. అయితే దాన్ని చూసి భరించలేని ట్రంప్ వేరే వ్యాపార సంస్థలు ఏవి కూడా భారత్లో పెట్టడానికి వీల్లేదు అంటూ చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.